ఓకే. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాలు తెలియజేస్తూ ఉన్నానండి. దైవ జనాంగమా, ఈ దినం మనం పొగడ్తల్లో ఉన్నటువంటి ప్రమాదం గురించి ధ్యానం చేద్దాం. మనం ఏదైనా ఒక చిన్న విజయాన్ని సాధించినప్పుడు, లేకపోతే మనం ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు ప్రజలు మనల్ని పొగుడుతూ ఉంటారు, ప్రశంసిస్తూ ఉంటారు, కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటారు. అది చాలా మంచిదే ఎంకరేజ్మెంట్ కొరకు. కానీ ఈ పొగడ్తలు, ప్రశంసలు, ఈ కాంప్లిమెంట్స్, ఈ ముఖస్థుతులు కొన్నిసార్లు ఎంత ప్రమాదానికి తీసుకెళ్తాయంటే లేఖనంలో నుంచి మనం ధ్యానం చేద్దాం. చూడండి, యేసు ప్రభువారు లూకా సువార్త ఆరు ఇరవై ఆరవ వచనంలో ఇలాగ అన్నాడు, మనుషులు మిమ్ములను కొనియాడినప్పుడు మీకు శ్రమ అని చెప్పాడు. ఈ లేఖనం ఎంత వాస్తవమైనదో ఒకసారి మనం గమనిస్తే, పాత నిబంధన గ్రంథంలో దావీదు గొలియాతును చంపి ఇశ్రాయేలీల వీధుల్లోనికి, ప్రజల్లోనికి వెళ్తూ ఉన్నప్పుడు దావీదు గొలియాతుని చంపి ఆ విషయము ఇశ్రాయేలీల సర్వ సమాజంలో ప్రతి బజారులో కూడా, ప్రతి వీధిలో కూడా, మార్కెట్లో కూడా, ఏ పనిపాట్ల దగ్గరైనా స్త్రీలు ఒక పాట పాడడం మొదలుపెట్టారు. ఆ పాట ఏంటంటే, దైవ జనాంగమా, దావీదుకు పదివేలు, సౌలుకు వేలు స్తుతులు అన్నారు. ఈ పాట నలుమూలలు ఎటువైపు చూసినా కూడా మరి వినిపిస్తూ ఉంది. యుద్ధం అయిపోయింది, విజయం వచ్చేసింది. కానీ ఆ విజయం గూర్చినటువంటి పాట దావీదుకి ఏమి సంబంధం లేదు. ప్రజలే పాడారు, పనిపాట్లలో కూడా స్త్రీలు పాడుతూ ఉన్నారు. అది సౌలుకి వినబడింది. ఆ పాట వినగా వినగా సౌలుకి అసూయ వచ్చింది, దావీదును పొగుడుతూ ఉన్నారని. చూడండి, అటు పిమ్మట ఏం జరిగిందో తెలుసా? దావీదు చూసినప్పుడంతా, దావీదును చూసినప్పుడంతా సౌలండి విషమసూపుతో నిండిపోయాడట. దీన్ని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉందండి, మీరు కృప నుండి తప్పిపోకుండానట్లు చేదైన వేరు ఏదైనా మీలో మొలుస్ మొలుస్తుందేమో చూసుకోమన్నాడు. అంటే the spirit of bitterness, rejection, ఇలాంటివన్నీ కూడా మానవ జీవితాన్ని పాడు చేస్తాయి. సౌలు పాడైపోవడానికి కూడా కారణం అదే. సరే, ఆ సంగతి అలా ఉంచితే దావీదు ఈ ప్రజలు పాడినటువంటి పాటను బట్టి ఎంత ప్రమాదానికి గురయ్యాడో చూడండి. ఇరవై అధ్యాయంలో, ముందు అధ్యాయంలో విజయము, పాట, కేరింతలు. ఆ తర్వాత ఇరవై ఒకటో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తే సౌలు తరుముతూ ఉంటే గాతులోనికి తప్పించుకొని వెళ్ళిపోతాడు దావీదు. అక్కడ గాతుని పరిపాలిస్తున్నటువంటి ఆకీసు మనుషులు దావీదును గుర్తించి అంటారు, ఆహా, ఈ మనుషుని గురించే కదా సౌలుకి పదివేలు శత్రువులు, దావీదుకి వేలు శత్రువులు హతం చేశాడని చెప్పి పాడారు, ఈయన ఇక్కడ ఎందుకు సంచరిస్తున్నాడని చెప్పి ఆకీస్ దగ్గరికి వెళ్ళి ఆకీసు మనుషులు వెళ్ళి చెప్పారు. అప్పుడు ఆకీసు అంటాడు, ఆ మనుషుని నా దగ్గర తీసుకొని రండి అని అంటారు. ఉదయాన్నే లేచిన తర్వాత ఆకీసు రాజు దగ్గరికి దావీదుని తీసుకుని వెళ్తారు. వినండి, దావీదండి ఆ గోడల మీద గీతలు గీస్తూ, ఉమ్ముని ఈ గడ్డం మీద సొల్లు కారుస్తూ పిచ్చోళ్ళలాగా యాక్షన్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే అటు సౌలు తరుముతూ ఉన్నాడు అసూయ చేత, ఎందుకంటే దావీదుని ప్రజలు పొగుడుతున్నారని. ఇప్పుడేమో దైవ జనాంగమా, ఆకీసు ఇతని వల్ల ప్రమాదం ఉందని, దావీదు వల్ల ప్రమాదం ఉందని చెప్పి ఇతన్ని చంపే పరిస్థితి ఉంది కనుక ఒక పిచ్చివానిలాగా, మెంటల్లీ డిజార్డర్ వ్యక్తిలాగా అతను లాస్ట్కి ఎలాగైపోయాడో చూడండి, నటించవలసి వచ్చింది. కనుక మనుషుల యొక్క పొగడ్తలను బట్టి, ప్రశంసలను బట్టి ఎక్కువ ఉప్పొంగిపోకండి, దాని వెనక చాలా ప్రమాదం ఉంది. కనుక మనకి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదమును బట్టి, దీవెనను బట్టి మనం కొంచెం ఈ మనుషుల యొక్క పొగడ్తలని, ప్రశంసలను కొరకు ఎదురు చూడకుండా అది అంత మంచిది కాదని గుర్తెరిగి దేవునిలో మనం ఏమై ఉన్నామో మన విజయాలు రహస్యమందుండి మెల్లమెల్లగా దేవుని కృపలో మనం ఎదుగుదుంగాక.